Good morning Andhra Pradesh. B V M Andhra Pradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ మూడు నెలల్లో మంటలే, పెరగనున్న పగటి రాత్రి ఉష్ణోగ్రతలు, సాధారణం కంటే అధికంగా వడగాల్పులు, అనేక చోట్ల నలభై ఐదు డిగ్రీలు, కొన్ని చోట్ల అంతకు మించి. హీట్ వేవ్ జోన్లో అనేక రాష్ట్రాలు, వేసవి ఉపశమన ప్రణాళికలు అవసరం. ఐఎండి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచన. ఓకే, చూసుకున్నట్లయితే ఈ వేసవికి సంబంధించి ఈ మూడు నెలలు, రాబోయేటువంటి ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ పూర్తి స్థాయిలో కూడా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా ఏదైతే ఎక్కువ వేడి ఉంటుందో, ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశాలను గుర్తించుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పగటి వేళలో కూడా బయట రావడానికి అనేక శ్రద్ధ తీసుకునేసి ఈ ఎండకు సంబంధించి ఉపశమనంగా ఆ టోపీలు వాడడం కానీ, ఆ వాటర్ తీసుకోవడం కానీ, ఈ విధంగా అనేక చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ప్రభుత్వాలు వాళ్ళని ముందుగానే వాళ్ళని హెచ్చరించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఉంటే ఈ వేసవి నుంచి ఆ బయటపడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ప్రత్యామ్నాయంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మూడు నెలలు ఆ ఎక్కువ వేడి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో ప్రికాషన్స్ తీసుకొని బయట రావడం, అట్లే ప్రభుత్వ నియమాలు, ప్రభుత్వాలు ముందుగానే ఏదైతే దీనికి సంబంధించి గ్రామాల్లోకి వెళ్ళేసి ఇంటిమేషన్ చేయడం కానీ ఈ విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి కూడా ఎవరైతే వర్క్ చేస్తుంటారో వారికి ఈ పని వేళలో మార్పులు కల్పించినట్లయితే కూడా ఎంతో ఆ ఆరోగ్యాన్ని కాపాడినట్లు కూడా అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఈ వేసవి ఎక్కువ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి కూడా ఈ ప్రభుత్వాలు పని వేళల్లో మార్పు కల్పించి ఈ వేసవి అలవెన్సెస్ ఇవ్వడం కానీ, ఈ మజ్జిగ ప్యాకెట్లు వాటర్ కూడా సప్లై చేయడం కానీ ఈ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కానీ వాతావరణ శాఖ ముందుగానే చెప్పింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరువు గుప్పిట యాభై ఒక్క మండలాలు, ఆరు జిల్లాల పరిధిలో గుర్తింపు, ముప్పై ఏడు మండలాల్లో తీవ్రం, పద్నాలుగు చోట్ల మధ్యస్థం, నోటిఫికేషన్ జారీ. ఓకే, యాభై ఒక్క మండలాలని కరువు మండలాలుగా గుర్తించినట్లయితే కథనం రావడం జరిగింది. కాబట్టి ఈ కరువు మండలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కరువు మండలాలకు సంబంధించి అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకునేసి కూడా ఈ ప్రభుత్వం ముందస్తుగా వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఏదైతే ఈ కరువు జిల్లాలు, కరువు మండలాలు ఈ విధంగా చెప్పారో అక్కడ ఈ ఉపాధి హామీ వర్క్స్ని ఎక్కువ పెంచడం, అదేవిధంగా ప్రభుత్వాలు స్వయం ఉపాధిని తీసుకొని రావడం, ఏదైతే పాడి పరిశ్రమలు ఉంటాయో అక్కడ వాటిని అభివృద్ధి చేయడానికి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఆ సబ్సిడీలు ఇవ్వడం, ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కరువు మండలాలకు సంబంధించి ముందుగానే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో ఆదుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ విధంగా తీసుకెళ్తారు, ఎటువంటి చూసుకోవాలి. పల్లెల్లో పనుల సందడి, అభివృద్ధి దిశగా గ్రామాల పరుగు, గ్రామాల్లో వీడిన ఐదేళ్ల గ్రహణం, పది నెలల్లోనే మారిన ముఖ చిత్రం, ఉపాధిలో పదివేల కోట్లు వ్యయం, గ్రామాల్లో ఇరవై ఆరు వేల మినీ గోకులాలు, నాలుగు వేల కిలోమీటర్ సీసీ రోడ్ల నిర్మాణం, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖలో వినూత్న మార్పులు తెచ్చిన ప్రభుత్వం, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మొత్తం తొంభై తొంభై లక్షల కుటుంబాలకు ఇంటింటికి కొళాయి నీరు, కేరళ ఆదర్శంగా పవన్ ప్రణాళికలు. అంటే వైసీపీ హయాంలో గ్రామాలకు సంబంధించి అభివృద్ధి పూర్తి స్థాయిలో పడిపోయిందని, ఆ పడిపోయినటువంటి అట్లాంటి తరుణంలో ఈ పవన్ కళ్యాణ్ చొరవతో గ్రామీణ శాఖ అభివృద్ధి కాబట్టి ఆయన పూర్తి స్థాయిలో సో ఆయన పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకునేసి అన్ని గ్రామాలకు సంబంధించి రోడ్లు వేయడం కానీ, ఆ గ్రామాలకు సంబంధించి ఉపాధి హామీ పనుల్లోనే దాదాపుగా పదివేల కోట్లకి ఉపాధి హామీ పనులు చేపించడం కానీ, అదేవిధంగా ఇరవై ఆరు వేల మినీ గోకులాలు ఏదైతే పశువులకు సంబంధించి మినీ గోకులాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా సీసీ రోడ్లు వేయడం కూడా పూర్తి స్థాయిలో లభ్యమైందని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. అదేవిధంగా పది నెలల్లోనే పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఈ గ్రామాలకు సంబంధించి కూడా ముఖ చిత్రాలు పూర్తిగా మార్చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దీనిలో దృష్టి పెట్టుకొని నిజంగానే మార్పు పవన్ కళ్యాణ్ ద్వారా కానీ ఈ ప్రభుత్వాల ద్వారా కానీ వచ్చింది అంటే చాలా సంతోషం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఉపాధి హామీ పనుల్లో కూడా పూర్తిగా కొన్ని కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే రాజకీయ పలుకుబడి కడుసుకున్నలోనే నడుస్తుందని చెప్పేసి కూడా మనం వార్తా కథనాల్లో వింటున్నాం. దాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించి ఏదైతే ఉపాధి హామీకి సంబంధించి పూర్తిగా ఈ వలసల నివారణ కోసం ప్రజా అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినారో దాన్ని ఆ విధంగానే ఇంప్లిమెంట్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీనిపైన. అదే కేరళ ఇది కేరళలో ఏ విధంగా అయితే ప్రభుత్వము ప్రజల్ని అభివృద్ధి ప్రాయంలో తీసుకెళ్తుందో దాన్ని ఆదర్శంగా తీసుకొని కూడా ఇక్కడ తీసుకెళ్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే కేరళను ఆదర్శంగా తీసుకున్నామో రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అన్ని జిల్లాలు ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ అభివృద్ధి తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ పదహైదవ ఆర్థిక బడ్జెట్కి సంబంధించి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పదహైదవ ఆర్థిక బడ్జెట్ సంబంధించి ఇంకా వెనకబడినటువంటి గ్రామాలు ఏమున్నాయి, వెనకబడిన జిల్లాలు ఏమున్నాయి అని చెప్పేసి పూర్తిగా తీసుకునేసి అక్కడ అభివృద్ధికి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని చోట్ల అయితే పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేకుండా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అన్నింటినీ ఐడెంటిఫై చేసేసి పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయనకున్నటువంటి సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు, గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనం చూడాలి. భూదందాల్లో బాసులు, అసైన్ చట్టాన్ని కాపాడాల్సిన ఐఏఎస్లే నాడు అడ్డుగోలుగా దోచిపెట్టారు. వైసీపీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గారు, ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టారు. పిఓటి చట్టం జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఆరును ఉల్లంఘన, ఏడు నెలల్లోనే పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాలకు విముక్తి, ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు ఎకరాల్లో ఉల్ల ఉల్లంఘనల గుర్తింపు, ఇందులో రికార్డులో లేని రెండు పాయింట్ అరవై నాలుగు లక్షల ఎకరాలు, పదమూడు జిల్లాల్లో అక్రమాలు, టాప్లో నాలుగు సీమ జిల్లాలు, లోతైన విచారణ జరిగితే మరిన్ని వాస్తవాలు, ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ సిఫారసు. ఎవరేమంటే మాకేంటి, ఏసీబీ కేసు ఉన్నా అధికారికే విజిలెన్స్, సీసీఎల్లో తహసీల్దారు ఇతర ఉద్యోగుల సర్వీస్ విజిలెన్స్ కేసులు పరిష్కార బాధ్యతలు, పోలవరం ప్రత్యేక అధిక అధికారిగా ఉండగా రెండు వేల పదిహేనులో తీవ్రమైన అవినీతి ఆరోపణలు, ప్రాసిక్యూషన్లో అనుమతి కోరిన ఏసీబీ, ఏమీ తేల్చకుండా నాంచిన గత ప్రభుత్వం, ఆ అధికారి విచారణకు ఇటీవలే అనుమతి, ఇంతలోనే అదే అధికారికి కీలక పోస్టింగ్, రెవెన్యూ శాఖలో సరికొత్త వివాదం. జగన్ అండ్ కో పెట్టిన భయమో భయమో తెలియదు కానీ గత ప్రభుత్వంలో కొందరు అధికారులు భూ ఆక్రమణలకు శృతి మించి సాగాయి. నాడు నేతలు కోరుకున్న భూములను అసైన్డ్ కింద చూపించి ప్రీ హోల్డ్ చేశారు. రికార్డులే లేని భూములను సైతం అసైన్డ్ కోటాలో నిషేధం నుంచి విడిపించారు. అసైన్డ్ చట్టాన్ని కాపాడాల్సిన అధికారులే నేతల కొమ్ము కాసి విలువైన భూములను స్వేచ్ఛ కల్పించారు. ఓకే, వైసీపీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో భూదందాలు జరిగాయని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. అంటే వైసీపీ హయాంలో ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సినటువంటి ఐఏఎస్ అధికారులే ఆ ఎవరైతే రాజకీయ నాయకులు ఒత్తిళ్లు తల తలొంగి ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టారని కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల కొన్ని లక్షల ఎకరాలకు సంబంధించి అసైన్డ్ చట్టాన్ని ఉల్లంఘించి పూర్తి స్థాయిలో ఎవరైతే ఆ నాయకులు ఉంటారో ఆ నాయకులకి భయపడి కూడా పూర్తి స్థాయిలో ఆ చట్టాన్ని మార్చి కూడా చేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఏదేమైనా కానీ ప్రభుత్వ ప్రభుత్వ భూములను, ప్రభుత్వ సంపదలను కాపాడాల్సిన అధికారులు ఎవరు ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా పూర్తి స్థాయిలో వారి బాధ్యతగా తీసుకునేసి ఆ భూములు కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, దాన్ని పూర్తిగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అక్రమాలు చేసే వారికి సపోర్ట్ చేస్తే కూడా అది పూర్తి స్థాయిలో తప్పు అవుతుంది. కాబట్టి కాబట్టి పూర్తి స్థాయిలో ఆ ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను కాపాడంలో విఫలమైనారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రజలు ఎంతో నమ్మకంగా ఓట్లేసి గెలిపించినటువంటి ఈ నాయకులు కూడా పూర్తి స్థాయిలో ఆ కబ్జాలకి దందాలకి కాకుండా ప్రజా సేవ చేయడానికే పూర్తిగా చూ దారి చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్ ప్రభుత్వంలో ఆ జగన్ ప్రభుత్వంలో కూడా పూర్తిగా అంతా భయపెట్టి భయ భయభ్రాంతులకు గురి చేసి ప్రభుత్వ అధికారుల దగ్గర అసైన్ భూములు కూడా ఎన్నో కూడా లాక్కున్నారని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి దీనిపైన ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దృష్టి పెట్టి ఏదైతే ప్రభుత్వ సంపద పక్కదారి వెళ్ళిపోయిందో వాటిని తీసుకొని వచ్చి పూర్తి స్థాయిలో కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వారిలాగే చేస్తారా, లేకపోతే ప్రభుత్వ భూములను పక్కదారి పడిన వాటిని తీసుకొచ్చేసి కాపాడతారని చెప్పేసి కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఏదేమైనా కానీ ఏదైతే అవినీతి పరులకి సపోర్ట్ చేసుకుంటా అవినీతి పరుల దారిలో నడుచుకుంటా వెళ్తే అధికారులు కూడా పూర్తి స్థాయిలో విఫలమైనట్లే. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునేసి కూడా ఆ పూర్తిగా ఏదైతే పక్కదారి పడినటువంటి ప్రభుత్వ సంపదని తీసుకుని వచ్చినట్లయితే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ సంపద ఏదైతే ఉందో అది పూర్తిగా ప్రజలకు అందడానికి కూడా ఆస్కారం అయితే ఉంటది. కొడాలి నాని ఆరోగ్యం తీవ్ర ఆందోళనకరం, మూడు రక్తనాళాల్లో బ్లాక్, సర్జరీ కూడా చేయలేని పరిస్థితి. హైదరాబాద్ ఏఐజీ నుంచి డిశ్చార్జ్, ఎయిర్ అంబులెన్స్ లో ముంబైకి. ఓకే, వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని గారికి ఆరోగ్యం అయితే తీవ్రంగా ఆందోళనకరంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆయన మూడు రక్త కణాలు మూడు రక్తనాళాలు కూడా బ్లాక్ అయినట్లు, సర్జరీ కూడా చేయలేకుండా ఉన్నట్లు పరిస్థితి విషమంగా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆ ఏదైతే నారా లోకేష్ గారు తెస్తున్నటువంటి రెడ్ బుక్ కి సంబంధించి ఆ కొన్ని కథనాలు మనం చూస్తున్నాం. రెడ్ బుక్ కి సంబంధించి పూర్తిగా భయభ్రాంతులకు గురైపోయేసి వైసీపీ మంత్రులు కావచ్చు, వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, పూర్తిగా ఈ విధంగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం చేస్తున్నారని చెప్పేసి కూడా కథనాలు వస్తున్నాయి. మరి ఇట్లాంటి తరుణంలో ఆ ఏ విధంగా ఆ రెడ్ బుక్ కి సంబంధించి ఏముంది, అసలు రెడ్ బుక్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు లోకేష్ గారు, అదే విధంగా అవినీతికి సంబంధించి ఏదన్నా ఉందా, లేకపోతే ఆ ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళపైన కక్షపూర్వకంగా ఉందని చెప్పేసి కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ విధంగా ఇట్లా చేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇది నిజమా కాదా, అసలు రెడ్ బుక్ భయపడినారా, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు చేసిన అవినీతి ఏంటి, ఒకవేళ నిజంగా అవినీతి చేసింటే ఏ విధంగా చేశారు, ప్రజా సంపదను ఏ విధంగా పక్కదారి పట్టించారు, ప్రజలను ఏ విధంగా మోసం చేశారు, ఈ విధంగా ఏదైనా ఉంటే కూడా చట్టపర చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఏదేమైనా కానీ కొడాలి నాని గారి ఆరోగ్యం గురించి రావడం జరిగింది. ఆయన పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా కోలుకోవాలని చెప్పేసి కోరుకుందాం. నారావారి ఊరు సీఎం సొంతూరులో సర్వతో ముఖాభివృద్ధి, Z P high school, I I T Madras పాఠశాలలు, యువతకు నచ్చిన అంశాల్లో నైపుణ్య శిక్షణ, పల్లెల్లో ప్రతి ఇంటికి ఇంటిపైన సోలార్ ప్యానల్, గడప గడపకు తాగునీరు, వంట గ్యాస్, ఈజీ మార్ట్తో పల్లె దుకాణాల ఒప్పందం, వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం కామన్ వర్క్ స్టేషన్, స్వర్ణయుగం దిశగా నారావారిపల్లి అడుగులు. ఓకే, ఇది చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఊరికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రావడం జరిగింది. వారి ఊరికి సంబంధించి అనేక దశల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే జెడ్పీ హై స్కూలు, ఐఐటి మద్రాస్ పాఠశాలలు, యువతకు నచ్చిన అంశాల నైపుణ్యత, ఓకే బాగానే ఉంది. కాకపోతే దీన్ని అతి త్వరగా రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేసే విధంగా అయితే తీసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా నేను డెవలప్మెంట్ చేస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, పూర్తిగా అన్ని అన్ని విధాల ఆంధ్ర రాష్ట్రాన్ని మారుస్తానని చెప్పి చెప్పిన తర్వాత ఆయన ఆయనపై నమ్మకంతో ప్రజలు ఓట్లేశారు. కాబట్టి ఎంతో సంతోషం. ఆయన ఇంటి నుంచినే వర్క్ స్టార్ట్ చేసినాడు. ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ ఏదైతే చెప్పినారో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కావచ్చు, గ్రామానికి సంబంధించి ఈజీ మార్ట్ కావచ్చు, అన్ని విధాల ప్రతి గ్రామంలోనే ఇంప్లిమెంటేషన్ చేస్తే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయ్యేదానికైతే ఆస్కారం ఉంటుంది. ఏదేమైనా కానీ ఆయన ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి మరి ఇదే ఇంప్లిమెంటేషన్ రాష్ట్రం మొత్తం జరుగుతుందా, లేకపోతే ఆయన ఇంటికి పరిమితం అయిపోతుందా, ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు చూసినాం మనం. నెక్స్ట్ sakshi కి సంబంధించి ఏమో చూద్దాం. ఓకే, sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేస్తాం. ముందుగా చూస్తే లాలూకు రూపాయలు రెండు వేల కోట్ల స్థలం గోల్మాల్. విశాఖ నడిబొడ్డున అత్యంత విలువైన పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల భూమి ధరదత్తం. టెండర్లు ఆసక్తి వ్యక్తీకరణ ప్రతిపాదన నోటిఫికేషన్ లేకుండానే కేటాయింపు. బహిరంగ మార్కెట్లో ఎకరం రూపాయలు నూట యాభై కోట్ల పైనే. షాపింగ్ మాల్ మల్టీ మల్టీప్లెక్స్ నిర్మాణానికి సిద్ధం. లాలూ చైర్మన్ లేఖ రాయగానే రెండు వేల కోట్ల భూమిని రాశి చేసిన బాబు సర్కార్. అడ్డుగోలుగా కేటాయింపు, పారదర్శకతకు పాత్ర, అంతా స్కాములమయం. ఒక ప్రైవేటు సంస్థకు ప్రభుత్వ భూమిని తొంభై తొమ్మిది ఏళ్ళు కట్టబెట్టారు. ఇవన్నీ కాక లాలూకు నూట డెబ్బై కోట్ల మేర ప్రత్యేక రాయితీలు. రాష్ట్ర చరిత్రలోనే ఇది పెద్ద స్కామ్ అంటున్న పారిశ్రామిక వర్గాలు. లాలూ గ్రూప్ పై చంద్రబాబు సర్కార్ వల్లిమాలిన ప్రేమ చూపింది. Lalu group of chairman Yusuf Ali జనవరి పదిహేడున సీఎం చంద్రబాబుకు రాసిన ఒక లేఖ ఆధారంగా విశాఖలో అత్యంత ఖరీదైన భూమిని నామమాత్రపు లీజుపై ఆ సంస్థకు ధరదత్తం చేసింది. విశాఖలో అర్బన్ పార్క్ పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల భూమిని అభివృద్ధి ప్రాజెక్టుకు టెండర్ ఆసక్తి వ్యక్తీకరణ ప్రతిపాదన నోటిఫికేషన్ జారీ చేయకుండానే వ్యవహారాన్ని పూర్తి చేసింది. అర్బన్ పార్కులో ఎకరం భూమి బహిరంగ మార్కెట్ నూట యాభై కోట్ల పైనే పలుకుతుందని విశాఖ వాసులు చెబుతున్నారు. అంటే ఏకంగా రెండు వేల కోట్ల పైగానే విలువైన భూమిని లాలూకు రాశి చేసినట్లు స్పష్టమవుతుంది. బీచ్ పక్కనే ఉన్న అర్బన్ పార్కులో పదమూడు ఎకరాలు. లాలూ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వచ్చేసి విశాఖపట్నంలో అతి విలువైన స్థలాన్ని కూడా పూర్తి స్థాయిలో ఆ కూటమి సర్కార్ రాసి చేసిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే తొంభై తొమ్మిది ఎకరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలకు సంబంధించి అగ్రిమెంట్ కూడా చేసి ఇచ్చినట్లు చెప్తున్నారు. దాదాపుగా నూట యాభై కోట్లకు పైగా రాసిచ్చారని చెప్తున్నారు. మరి ఆ లాలూ గ్రూప్ వాళ్ళు ఒక లెటర్ రాసిన తర్వాత ప్రభుత్వానికి వారు ఇచ్చారని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ప్రభుత్వము ఒక ప్రభుత్వ సంపదని ఇచ్చేటప్పుడు పూర్తి స్థాయిలో అన్ని విధాలా కూడా ఆలోచించుకొని చేయాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి పెట్టుబడులు వచ్చి మన రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది అంటే పూర్తిగా చేసుకోవచ్చు. అదే కానీ ప్రజలకు ఉపయోగపడేగా ఉన్నప్పుడు, ప్రజా అండర్లో ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా ఎటువంటి అనుమతులు లేకుండా ఇవ్వడం అయితే తప్పు. మరి sakshi పేపర్లో క్లియర్గా వేశారు. ఎందుకంటే ఈ లాలు గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చంద్రబాబు సర్కార్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, దాన్ని పూర్తిగా పక్కదారి పట్టించారు, దాని ద్వారా లబ్ధి పొందుతున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి పూర్తిగా ఆయన లెటర్తో సహా ఏదైతే లాలు గారు Lalu group of companies letter రాశారో ఆ లెటర్తో సహా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ పదమూడు ఎకరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ మల్టీ కాంప్లెక్స్ కావచ్చు, ఓకే మల్టీ మల్టీ కాంప్లెక్స్ కావచ్చు, దేనైనా కానీ అక్కడ చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నారు, చేయాల్సిన అవసరం ఏంది, ఈ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ భూమి ఉందో దీన్ని వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముందని చెప్పేసి కూడా ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి sakshi పేపర్కి సంబంధించి వచ్చినటువంటి ఈ కథనానికి పూర్తి స్థాయిలో ఈ షాపింగ్ మాల్ మల్టీ మల్టీప్లెక్స్ నిర్మాణంకి వచ్చినటువంటి ఇచ్చామని చెప్పి ఇచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది చెప్పేసి కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎందుకంటే అది ప్రజల ఏదైతే ప్రభుత్వ సంపద కాబట్టి ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీనిపైన ఒక క్లారిఫికేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి క్లారిఫికేషన్ ఏ విధంగా ఇస్తారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ విధంగా చేయబోతున్నారు అని చెప్పేసి కూడా చూడాలి మనము. అన్యాయాలను ప్రశ్నిస్తే పొట్టన పెట్టుకుంటారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురబ లింగమయ్య హత్యను తీవ్రంగా ఖండించిన మాజీ సీఎం వైఎస్ జగన్ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని తీవ్ర ఆగ్రహం. కక్ష రాజకీయాలకు బడుగు బలహీన వారిని బలి చేస్తున్నారంటూ ఆవేదన. ఈ ఘటనకు బాధ్యులైన వారిని ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతామని హెచ్చరిక. లింగమయ్య కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండ అండగా నిలుస్తుందని భరోసా. పోలీస్ పోలీసుల ఆంక్ష నడుమ లింగమయ్య అంత్యక్రియలు నివాళులర్పించేందుకు వెళ్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అడ్డుకున్న పోలీసులు హత్య చేయించి పరామర్శకు వస్తారు అంటూ టీడీపీ ఎంపీ బీకే పార్థసారథిపై లింగమయ్య కుమారుడు ఆగ్రహం. అంటే ఆ రాజకీయ కక్షలు కూడా మన రాష్ట్రంలో చెలరేగిపోతున్నాయని చెప్పేసి కూడా వైఎస్ జగన్ గారు అయితే చెప్పినట్టు కథనం రావడం జరిగింది. ఏదైతే కురబ లింగమయ్య అనే ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా ఈ రాజకీయ కక్షలు దృష్టిలో పెట్టుకుని కూడా హత్య చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి రాజకీయ కక్షలను పూర్తిగా పెట్టుకునేసి బడుగు బలహీన వర్గాలపైన కూడా పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆ యుద్ధ పక్షాన్ని ముందుకెళ్తుందని చెప్పేసి చెప్పినట్లు కథనం రావడం జరిగింది. లింగమయ్య కుటుంబానికి సంబంధించి పూర్తిగా అంటే ఆయన ప్రశ్నించిన దానికి ఈ కూటమి ప్రభుత్వం ఆయన చంపేసిందని చెప్పేసి కూడా ఈ కథనంలో చెప్పడం జరిగింది. మరి దీన్ని ఉద్దేశం చూసుకునేసి అంటే రాబోయే రోజుల్లో పూర్తిగా ఈ కక్షల రాజకీయ కక్షలు లేకుండా ప్రజాపాలన ఎవరైతే ప్రజలు ఒక అవకాశం ఇస్తారో దాన్ని పూర్తిగా అభివృద్ధి పరంలో తీసుకెళ్ళేదాన్ని చూసుకోవాలి తప్ప ఇట్లా కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికి అయితే అదొక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కాదు. దీనిలో దృష్టిలో పెట్టుకొని ఒకవేళ నిజంగానే చట్టపరంగా ఎవరన్నా హత్య చేశారా లేకపోతే ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఉంది అని చెప్పేసి పూర్తిగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఆ లింగమయ్య హత్యకు సంబంధించి పూర్తిగా ఎవరు చేసినా కూడా చట్టపరమైన చట్టపరంగానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో పూర్తిగా ఈ పార్టీలకు సంబంధించి ఈ పార్టీలకు సంబంధించి హత్యలు చేసుకోవడం కంటే ఈ పార్టీల బలోపేతం చేసుకుని ప్రజాసేవ చేయడానికి అయితే ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కానీ ఒక మనిషిని చంపడం అనేది చట్టపరమైన నేరం, అది ఎవరు చేసినా తప్పే. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకునేసి ఆయన హత్యకు సంబంధించి పూర్తిగా ఎవరు చేశారు, ఏ విధంగా చేశారని చెప్పేసి చూసుకునేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలవరంపై పచ్చి అబద్ధాలు, గోదారమ్మ సాక్షిగా మరోసారి అసత్యాలు వల్లించిన సీఎం చంద్రబాబు, వాటికి వంత పాడుతూ గాడిన పడిన పోలవరం అంటూ ఈనాడు తప్పుడు కథనం. నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించి మరోసారి జీవనాడిగా బాబు ద్రోహం. స్కిల్ పే సిల్ ఛానల్ ఎగువ దిగువ కాపర్ డ్యాములను పూర్తి చేయకుండానే పునాది డయాఫ్రామ్ వాల్ పనులు చేపట్టిన వైనం. దీంతో వరద ఉద్రిక్తత కోతకు గురైన డయాఫ్రామ్ వాల్ దెబ్బతిందని తేల్చి చెప్పిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ. డబ్బులు వసూలయ్యే మట్టి పనులు మాత్రమే చేపట్టి స్కిల్ పే పనులు గాలికి. ఈ నిర్వాకాల్లో సమయం వృధా, పెరిగిన ఆదాయ వ్యయం. రామోజీ బంధువుకు చెందిన నవయుగ నామినేషన్ పై రూపాయలు రెండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్ల పనులు. ఓకే, ఈ పోలవరం అనేది పూర్తిగా ఒక టాస్క్ అయిపోయింది ఆంధ్ర రాష్ట్రానికి. ప్రభుత్వాలు ఏదొచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఈ పోలవరం పైన చూసుకోవడం, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు నిధులు తీసుకోవడం, దాన్ని దారి మళ్లించడం, పోలవరాన్ని మళ్ళంకా పూర్తిగా వదిలేయడం ఇవి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, అసలు పూర్తిగా ఈ పోలవరానికి సంబంధించి కేంద్రం నివేదిక ఏ విధంగా ఉంది, రాష్ట్రం ఏం అడిగింది, కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి కూడా ఒక ఆడిటింగ్ కమిటీని ఏర్పాటు చేసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఈ పోలవరం అనేది అందం ద్రాక్షలాగే మారుతా ఉంది. కాబట్టి రోజువారీ చూసుకున్నట్లయితే ఈ పోలవరం ఎప్పుడు చూసినా కూడా ఏ పార్టీ వచ్చినా కూడా ఫస్ట్ పోలవరం పోలవరం అంటారు తప్ప ఈ పోలవరాన్ని పూర్తి చేసే దాఖలైతే కనిపించడం లేదు. పూర్తిగా పోలవరానికి సంబంధించి నిధులు పక్కదారి పట్టించడం, మట్టి పనులతో చేశారు, లేకపోతే ఆ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు చెప్తారే తప్ప దాన్ని కంప్లీట్ చేసే ఉద్దేశం ఏ ప్రభుత్వానికైతే లేకుండా ఉన్నట్లుంది. మరి ఇటువంటి ఉపయోగకరమైన ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తి చేయలేకపోతే ఈ ప్రభుత్వాలు ఏ విధంగా అభివృద్ధి పైన తీసుకెళ్తాయని చెప్పేసి చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ చంద్రబాబు గారు అయితే ఖచ్చితంగా చెప్పారు పోలవరం కంప్లీట్ చేస్తామని చెప్పి. మరి వైఎస్ వైఎస్ఆర్సీపీ మాటలు చెప్పినట్లే చేస్తారా, లేకపోతే నిజంగా కంప్లీట్ చేస్తారా, వచ్చే నిధుల్ని ఏ విధంగా పోలవరం వాడుకునేసి చేస్తారు, దీనికి సంబంధించి పక్కదారి పట్టించేదానికి ఏదన్నా ఆస్కారం లేకుండా ముందుకెళ్తారని చెప్పేసి చూడాలి. ఏదేమైనా కానీ ఈ ఐదేళ్లలో ఆయన పూర్తి చేస్తామని చెప్పారు కాబట్టి మరి పూర్తి చేయలేకపోతే ఆ పోలవరానికి సంబంధించి కేంద్రమే ఒక ప్రత్యేక చర్య తీసుకుని పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా అయితే ప్రాణం పోసేది ఎలా? నూట ఎనిమిది కోతం క్షతగాత్రుల ఎదురుచూపులు, నలుగురు నెడితే కానీ స్టార్ట్ కాని వాహనం, అర కిలోమీటర్ దూరం వెళ్లేందుకు అర్ధగంట సమయం, కృష్ణా జిల్లాలో చల్లపల్లి స్థితి. మనం చూసుకోవచ్చు. ఈ వన్ not eight అనే దాన్ని పూర్తిగా ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు రోజు రోజుకి. ఎందుకంటే ఏదైనా అపాయం జరిగినప్పుడు వెంటనే ఫోన్ చేస్తే అత్యవసరంగా రావాల్సినటువంటి అంబులెన్స్లు కూడా పూర్తిగా ప్రజలకి వాళ్ళ సౌకర్యాల నిమిత్తం దూరంగానే ఉన్నట్లయితే మనం కొన్ని కథనాలు కూడా చూస్తున్నాం. ఎందుకంటే అంబులెన్స్ రావడం, ఆ ప్రమాదం జరగడం ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆ ప్రమాదం జరిగిపోయిన తర్వాత కొన్ని గంటల తర్వాత కూడా అంబులెన్స్ అయితే వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. మరి ఎందుకు అంటే ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ విధంగా చూసుకోవచ్చు మనం. ఏదైతే వా వాహనాలకు సంబంధించి పూర్తిగా ఫిట్నెస్ లేకపోవడం, వాహనాలకు సంబంధించి పూర్తిగా ప్రభుత్వాల నుంచి సహకారం లేకపోవడం, అదేవిధంగా ఏదైతే ఆ వాహనాలు అత్యవసరంగా రావాల్సి వస్తాయో అత్యవసర సమయాల్లో కూడా పూర్తిగా అందుబాటులో లేకపోవడం మనం చూస్తున్నాం. దీనిపైన ప్రత్యే ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దృష్టి పెట్టి అత్యవసరంలో ఉపయోగపడే వాహనాలు కాబట్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్నింటినీ కూడా కొత్త కొత్త వాహనాలు తీసుకొని వచ్చి ఆ ప్రమాదం జరిగిన వెంటనే వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏదైనా ఉంది. మరి ఇట్లాంటి దుస్థితి మనం చూసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని లక్షల బడ్జెట్లు, కోట్ల బడ్జెట్లు పెడుతుంటారు. ఎందుకంటే ప్రజలకి అత్యవసరంగా ఉపయోగపడేవి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ కథను మనం చూసుకోవచ్చు. అంబులెన్స్ తోస్తున్నారు తోస్తున్నారంటే ఇంకా ఆ వాహనాల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ వాహనాల పరిస్థితి పూర్తి స్థాయిలో వాళ్ళ ఫిట్నెస్ ఏ విధంగా ఉందని చెప్పి మనం చూసుకోవచ్చు. ప్రభుత్వాలు ఇట్లా వాటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ప్రజలకు అత్యవసర సమయంలో ఉపయోగపడే విధంగా తీసుకురావాల్సిన ఎంత ఉంది కాబట్టి ఏం చేస్తారు, ఎలా చేస్తారు చూడాలి మనం.